మన దేశంలో క్రికెట్ అంటే ఓ మతం, ఇంకా చెప్పాలంటే ఓ పిచ్చి. క్రికెట్ ను ప్రతి ఒక్కరూ ఆడుతారు, చూస్తారు. వయసుతో సంబంధం లేకుండా ఖాళీ దొరికితే ఆడే ఆట. మన జీవన విధానంలో క్రికెట్ ఒక భాగమైపోయింది. కానీ బీసీసీఐ కోచ్ గౌతమ్ గంభీర్ క్రికెట్ కు స్లో పాయిజన్ ఇచ్చి చంపేస్తున్నారా అంటే అవును అనే చెప్పొచ్చు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా కొడుకు జై షా, గౌతమ్ గంభీర్, అజిత్ అగార్కర్ కలిసి గోల్డెన్ స్పోర్ట్స్ ని చంపేస్తున్నారు అనడంలో సందేహమే లేదు. ఈ మాట ఎలా చెబుతున్నారని అనుమానం రావచ్చు. లెజెండరీ క్రికెటర్స్ రోహిత్, విరాట్ కోహ్లీలను బలవంతంగా టెస్టులు, టీ20ల నుంచి రిటైర్మెంట్ ఇప్పించారనేది వాస్తవం. బీసీసీఐ మీద గౌరవం, భయంతో వాళ్ళిద్దరూ చెప్పినట్లే నడుచుకున్నారు. కానీ క్రికెట్ పై వాళ్ళిద్దరి effect West Indies, South Africa series ను చూస్తేనే అర్థమైపోయింది. రోహిత్, కోహ్లీలు లేని మ్యాచ్లను జనాలు పెద్దగా చూడటం లేదు. టెస్ట్ మ్యాచ్లైతే కేవలం రోహిత్, కోహ్లీని చూడటానికే జనం వేలాదిగా వచ్చేవాళ్లు. ఇప్పుడు 1000 మంది కూడా ఉండడం లేదు. టీవీల్లో కూడా పెద్దగా చూడటం లేదు. ఓటీటీల్లో కూడా అంతే. స్కోర్లు చూసి వదిలేస్తున్నారు ఫ్యాన్స్. అంతెందుకు, సౌత్ ఆఫ్రికాతో వరుసగా టెస్టులు ఓడిపోయిన తర్వాత సడన్ గా టీవీ వ్యూవర్షిప్ పడిపోయింది. అదే సౌత్ ఆఫ్రికాతో వన్డే సిరీస్ కు మాత్రం విపరీతంగా ఫ్యాన్స్ అందరూ టీవీలో చూశారు. స్టేడియం కూడా నిండింది. అయితే టీవీలో చూడాలంటే మాత్రం యాడ్ రెవెన్యూ ఉండాలి. ఇక ఐసీసీ మీడియా ప్రసార హక్కుల విలువ వేల కోట్లలో ఉంటుంది. జియో హాట్స్టార్ గత ఏడాది భారత్ లో ఐసీసీ ఈవెంట్ల మీడియా హక్కుల కోసం ఏకంగా 27,000 కోట్ల అగ్రిమెంట్ చేసుకుంది. 3 ఏళ్ల కాలానికి తాముంటామని ఐసీసీతో సంతకాలు చేసుకుంది. కానీ సడన్ గా ఏడాదిన్నర కాకముందే మేము ఇక ప్రసారాలు చెయ్యలేం, ఆల్రెడీ 20,000 కోట్ల అప్పుల్లో ఉన్నాం, మరింత మునగలేం, ఈ ఒప్పందం నుంచి తప్పుకుంటున్నట్లు ఐసీసీకి జియో హాట్స్టార్ సమాచారం ఇచ్చింది. అంతే, ఒక్కసారిగా ఐసీసీ కూడా షాక్ అయింది. జియో ఎందుకు ఇంత పెద్ద నిర్ణయం తీసుకుందంటే దానికి కారణం ఉంది. విరాట్ కోహ్లీ, రోహిత్లు లేని మ్యాచ్లను టీవీల్లో కూడా ఎవరో చూడటం లేదని. 2020 మ్యాచ్లను కూడా మన బ్యాటింగ్ ఉన్నప్పుడే చూస్తున్నారు. ఓడిపోతుంది అనుకుంటే టీవీలు కట్ చేసేస్తున్నారు. సౌత్ ఆఫ్రికా మ్యాచ్లో అయితే 20 కోట్ల వ్యూవర్షిప్ నుంచి అరగంటలో 8 కోట్లకు పడిపోయింది. దీంతో ఇక క్రికెట్ బ్రతకదని జియో లెక్కలేసేసింది. ఇందులో తప్పెవరిది అంటే మాత్రం ఖచ్చితంగా బీసీసీఐదే. గంభీర్, అజిత్ అగార్కర్ల ఒంటెద్దు పోకడలు ఆటను చంపేస్తున్నాయి. వీళ్ళు పెద్దగా సాధించింది ఏమీ లేదు. కానీ లెజెండరీ క్రికెటర్స్ జీవితాలతో ఆడుకుంటున్నారు. ఇదే మాటను మాజీ క్రికెటర్ హర్భజన్ సింగ్ కూడా అన్నాడు. బలవంతంగా రోహిత్, కోహ్లీలను రిటైర్మెంట్ పేరుతో ఆటకు దూరం చేశారు. వాళ్ళ స్థాయి ఆటగాళ్లు లేనప్పుడు ఎలా చేస్తారని అందరూ నిలదీస్తున్నారు. కానీ తనకు నచ్చినట్లుగా గంభీర్ టీంను ఎంపిక చేసుకుంటున్నాడు. ఇక అజిత్ అగార్కర్ కి కోతికి కొబ్బరి చిప్పరిచినట్లుగా రెచ్చిపోతున్నాడు. మామూలుగా చీఫ్ సెలెక్టర్ అంటే దేశవాళీ మ్యాచ్లు చూసేందుకు దేశమంతా తిరగాలి, మంచి టాలెంట్ ను పట్టాలి, వారికి మంచి ట్రైనింగ్ ఇచ్చి క్రికెటర్లుగా తయారు చేయాలి, బెస్ట్ టాలెంట్ ను టీంలోకి తీసుకురావాలి. జట్టులోకి తీసుకోకున్నా కూడా టీంతో తీసుకెళ్తే కొత్తవి నేర్చుకుంటారు, తమ సాధనతో రాటుదేలుతారు. కానీ టీంతో పాటు అగార్కర్ కూడా విదేశాలు తిరుగుతున్నాడు, జట్టుతో పాటు వెళ్లి ఎంజాయ్ చేస్తున్నాడు. టీంలో ఎవరు ఆడుతారో ఎవరు ఆడరో ఎవరికీ తెలియదు. హర్షిత్ రాణా అనే ఆటగాడు అన్ని ఫార్మాట్లు ఆడుతాడు. అతను దేశీవాళీ మ్యాచ్ల్లో నిరూపించుకోకుండానే సరాసరి అన్ని ఫార్మాట్లలో ఆటగాడయ్యాడు.
వాషింగ్టన్ సుందర్, గిల్ ఇలా అంతా అతని ఇష్టం. టీంలో తాను చెబితే వినేవాళ్లుండాలని యంగ్ క్రికెటర్స్ తో టీంను ఏర్పాటు చేసుకున్నాడు. వాళ్లేమో వరుసగా ఓడిపోతున్నారు. కేవలం రోహిత్, కోహ్లీ ఆడితే కానీ వన్డే గెలవలేదు. టెస్టులు ఓడిపోయింది. ఒక మ్యాచ్ గెలిస్తే రెండోది ఓడిపోతుంది. జట్టులో నిలకడ లేదు, బౌలింగ్ లో పస లేదు, పిచ్ను బట్టి ఎంపిక చేసుకోవటం అసలే లేదు. చివరకు టీవీలోనైనా చూద్దామని ఫ్యాన్స్ అనుకుంటే చెత్త సెలక్షన్. ఎవరు ఆడుతారో ఎవరు ఆడరో, ఎవరిని కూర్చోబెడతారో కూడా గంభీర్ ఇష్టమే. రెండో 2020లో చిత్తుగా సౌత్ ఆఫ్రికా చేతిలో ఓడిపోగానే గ్రౌండ్ లోనే నిస్సిగ్గుగా ఆటగాళ్లపై ఆగ్రహం వ్యక్తం చేశాడు గంభీర్. వాళ్ళేమైనా చిన్న పిల్లల? ఏదైనా ఉంటే డ్రెస్సింగ్ రూమ్ లోనో హోటల్ గదుల్లోనో మాట్లాడుకోవాలి. ఇలాంటి చెత్త బిహేవియర్ ఆటగాళ్ల మానసిక స్థైర్యాన్ని దెబ్బతీస్తోంది. గత 30 ఏళ్లుగా బీసీసీఐ కోచ్లు అనుసరిస్తున్న వైఖరికి ఒక్కసారిగా బ్రేక్ పడింది. జైషాకు క్రికెట్ తెలియదు, ఎందుకంటే ఆయన ఆట ఆడలేడు. తండ్రి పలుకుబడితో వచ్చి పదవులు అనుభవిస్తున్నాడు. బీసీసీఐ, ఐసీసీ కూడా రెండు ఆయన చేతికొచ్చేశాయి. ఇక గంభీర్, అగార్కర్ క్రికెట్ ను చంపేస్తున్నారు. వాస్తవానికి ఒకానొకప్పుడు మన టీం వరుసగా ఓడిపోతూ ఉండేది. అసలు ఆస్ట్రేలియాతో ఆడితే గెలుస్తుందన్న నమ్మకం ఎప్పుడో పోయింది. కానీ ఫ్యాన్స్ మాత్రం టీవీల ముందు అతుకుపోయేవారు. స్టేడియంలు కూడా కిక్కిరిసిపోయేవి. ఎందుకంటే సచిన్ టెండూల్కర్ ఉన్నారు, గంగూలీ, ద్రవిడ్, లక్ష్మణ్, కుంబ్లే, సెహ్వాగ్ ఇలాంటి స్టార్స్ అందరూ కూడా జట్టును నడిపించేవారు. సచిన్ ను చూసేందుకైతే జనం ఎగబడేవారు, ఆయన ఆటకు ఫిదా అయిపోయేవారు. అయితే కొన్ని కొన్నిసార్లు సచిన్ ఫెయిల్ అయినా కూడా అతన్ని ఎప్పుడు తప్పించేవారు కాదు, ఎందుకంటే అతని ఆట తీరు అలాంటిది. అలాగే మరోటి కూడా, సచిన్ ఆటకు కావాల్సిందే. డైరెక్ట్ గా తర్వాత సంగతి, అసలు టీవీలోనే క్రికెట్ అభిమానులు సచిన్ చూడటానికి కూర్చునేవారు. అందుకే వారిని కాపాడుకుంటూ వచ్చారు. సచిన్, గంగూలీ, సెహ్వాగ్ లాంటి స్టార్లను తయారు చేసుకునే వరకు సచిన్ ఉన్నాడు. ఆ తర్వాత ధోని వచ్చాడు. ధోని క్రికెట్ నిలబెట్టాడు. మరో ఇద్దరు స్టార్స్ తయారయ్యే వరకు కూడా ధోనిని బీసీసీఐ కొనసాగించింది. ధోనితో పాటు రోహిత్, కోహ్లీలు రెడీగా క్రికెట్ నడుపుతూ ఉన్నారు. ఆ తర్వాత ధోని తప్పుకున్న వాళ్ళిద్దరూ టీంని నడిపించారు. మ్యాచ్లు గెలిపిస్తూ కొత్త తరానికి స్ఫూర్తినిస్తూ క్రికెట్ కు ప్రాణం పోస్తూ వచ్చారు. రోహిత్, కోహ్లీలు ఉంటే చాలు స్టేడియానికి ప్రేక్షకులు వచ్చేస్తారు. కానీ రోహిత్, కోహ్లీ లాంటి స్టార్స్ ను ఇప్పుడు తయారు చేయకుండానే వారిని ఇంటికి పంపించాడు గంభీర్. ఇటు అగార్కర్కు కూడా ఆట తెలియకుండా పెత్తనంతో వారిని ఎంపిక చేయలేదు. పొమ్మనకుండా పొగబెట్టి రిటైర్మెంట్ ఇప్పించాడు. ఇప్పుడు క్రికెట్ లో స్టార్ ప్లేయర్ ఉన్నారా అంటే లేనే లేరు. జనాలను స్టేడియంకు రప్పించేవాడే లేడు. టీవీ ముందు కూర్చోబెట్టే ఆటగాడు అసలే లేడు. అందుకే జియోకి ఒక్కసారిగా రెవెన్యూ పడిపోయింది. స్టేడియంలోనే 500 రూపాయలకు 2 రోజులకు టికెట్ అమ్మినా ఎవరూ కొనలేదు. టెస్టుల్లో కనీసం ఆటగాళ్లను దగ్గర నుంచి చూసేందుకు వచ్చి వెళ్తుంటారు. ఆఫర్లు ఇచ్చినా కూడా రావడం లేదంటే క్రికెట్ పరిస్థితి దిగజారుతుందని జియో భయపడింది. ఇంకేమంది, ఒప్పందం నుంచి తప్పుకుంది. ఇప్పుడు ఐసీసీ 2026 నుంచి 29 కాలానికి కొత్త బిడ్డింగ్లు ఆహ్వానిస్తోంది. కానీ రోహిత్, కోహ్లీ దెబ్బ ఐసీసీ కూడా తగిలింది. ఎందుకంటే ఏడాదిన్నర క్రితం 27,000 కోట్లకు హక్కులు అమ్మింది. కానీ ఈసారి కొత్త ఒప్పందం విలువ కేవలం 21.6 వేల కోట్లు మాత్రమే. దాదాపుగా 6,000 కోట్లు తగ్గింది. ఎందుకంటే గత ఏడాది ప్రపంచ కప్ సమయంలో టీవీలు దద్దరిల్లాయి. రోహిత్ కోహ్లీలు అదరగొట్టేశారు, కోట్లలో వ్యూవర్షిప్ ఉంది. కానీ వాళ్ళు వెళ్లిపోయాక టీవీలను చూడరని స్వయంగా జియో గమనిస్తోంది. ఓటీటీకి భారీగా నష్టాలు వస్తున్నాయి. దీంతో ఐసీసీ ఈవెంట్ల నుంచి తప్పుకుంది. వాస్తవానికి జియో పండగ చేసుకోవాల్సిన విషయం ఇది. ఎందుకంటే వచ్చే ఫిబ్రవరి, మార్చి నెలలో భారత్ లో T20 ప్రపంచ కప్ కు ఆతిథ్యం అవబోతుంది. అయినా కూడా జియో తప్పుకుందంటే మనం అర్థం చేసుకోవచ్చు. గంభీర్ పసలేని వ్యవహారంతో ఓడిపోయే మ్యాచ్లను జనం చూడటం లేదు, జనాలను రప్పించే రోకోలు లేరు. వరల్డ్ కప్ అయినా సాధారణ సిరీస్లైనా వేస్ట్ అయినని భావించింది. ఇంత భారీ పెట్టుబడి పెట్టి మునగలేమని ఏకంగా ప్రపంచ కప్ ముంగిట రామ్ రామ్ చెప్పేసింది జియో. పైగా 2027 వన్డే ప్రపంచ కప్ కూడా గంభీర్ ఈ ఇద్దరి ఆటగాళ్లను కొనసాగివ్వడు అనే నిజం కూడా అందరికీ తెలిసిపోయింది. వాళ్ళిద్దరూ లేకుంటే ఆ ఈవెంట్ తో కూడా నష్టాలు వస్తాయని జియో భయపడింది. దీంతో ఇప్పుడు గంభీర్ వైపు వేళ్లన్నీ వెళ్తున్నాయి. అగార్కర్ను తప్పుపడుతున్నారు. గుడ్డెద్దులో ఉన్న బీసీసీఐ కళ్ళు తెరుస్తుందా అని నెటిజన్లు దుమ్మెత్తిపోస్తున్నారు. చెత్త సెలక్షన్ తో గంభీర్ క్రికెట్ ను చంపుతున్నాననేది వాస్తవం. మేలుకోకుంటే అంతే సంగతులు. ఇప్పటికే ఐపీఎల్ వాల్యూ గత ఏడాదితో పోలిస్తే 20% తగ్గింది. 1,78,000 కోట్ల వాల్యూ ఇప్పుడు ఏకంగా 86,291 కోట్లకు పడిపోయింది. ఏటికేడు ఐపీఎల్ మీద అపనమ్మకాలు పెరుగుతున్నాయి. ముంబై ఇండియన్స్ అతి పెత్తనం, టాస్ లో గ్యాంబ్లింగ్స్ తో పాటు ఆటగాళ్ల ఫిక్సింగ్ బిహేవియర్లు ఫ్యాన్స్ కు చిరాకు పెడుతున్నాయి. సిన్సియర్ గా జరగడం లేదనే అపోహలు పెరుగుతున్నాయి. ముంబై ఇండియన్స్ ఆడే ప్రతి మ్యాచ్ లో ఏదో ఒక లోపం కనిపిస్తుంటుంది. ఎంపైర్లు కూడా ముంబై ఇండియన్స్ కు మద్దతు పలుకుతున్నారని క్లియర్ గా తెలిసేలా నిస్సిగ్గుగా గలీజ్ గా టోర్నీని నడుపుతోంది బీసీసీఐ. ఐపీఎల్ గవర్నింగ్ బాడీకి పవర్ లేకపోవడం, ముంబై టీం వారినే డామినేట్ చేస్తూ ఉండడంతో దాని ప్రతిష్ట దిగజారుతోంది. చెన్నై, రాజస్థాన్, కోల్కతా, హైదరాబాద్, బెంగళూరు టీంల విలువ కూడా దాదాపు 35% పడిపోయింది. గుజరాత్ టైటాన్స్ బ్రాండ్ మాత్రం 2% పెరిగింది. ఇవన్నీ దేశంలో క్రికెట్ పతనానికి సూచికలు. ఇకనైనా బీసీసీఐ మేలుకుంటే మంచిది. లేదంటే ప్రేక్షకులకు, యువతకు క్రికెట్ కోసం టైం వేస్ట్ చేసుకునే అవసరమైనా తప్పుతుంది. చివరకు ఆట చచ్చిపోతుంది. మరి రోహిత్, కోహ్లీ వీరికి ప్రత్యామ్నాయంగా మన టీంలో ఉన్నారా? వీరిప్పుడు ఆడాల్సిన అవసరం ఉందా? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.